సోమవారం ఉదయం మధమంచిపాడు ఆంజ వీరాంజనేయ స్వామి గుడికి వెళ్ళాలని చెప్పేసి ప్లాన్ చేసుకొని ముందు రోజు అన్నీ సర్దుకొని పెట్టుకొని ఉన్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే వర్షం పడింది. ఇంకా మేము వెళ్ళలేమేమో అనుకున్నాము, కానీ వెళ్ళగలిగాము. ఆ దేవుడి దయ మా మీద ఉంది. రెండు రోజులకు కా మూడు రోజులకు కావలసినవన్నీ పెట్టుకొని బయలుదేరాము. దుప్పట్లు, బట్టలు, తినుబండారాలు. అటుపక్క నుంచి మా సిస్టర్ వాళ్ళు కూడా వస్తున్నారు. కొంచెం దూరం మాత్రమే వర్షం పడినట్టు జర్నీలో తెలిసింది. తర్వాత యథావిధిగా నార్మల్గా పొడిగా ఉంది. వెళ్తూనే ఉన్నాము. దాదాపు సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది మేము చేరుకునే గమ్యం. కాకపోతే ప్రశాంతంగా ఉంది, పీస్ఫుల్గా అనిపించింది జర్నీ. వర్షం పడడం కారణంగా దారిలో బైకు చిన్న రిపేర్ అనిపించింది, దాన్ని బాగు చేసుకొని మళ్ళీ బయలుదేరాము. Maximum two and half hour పట్టింది వెళ్ళడానికి. మధ్యలో టిఫిన్ చేసి బయలుదేరాం. వెళ్తున్నంతసేపు కూడా రెయిన్బో కూడా కనపడింది. మదమంచిపాడు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం ఎదురుగా ఉన్న కాశీ నాయన ఆశ్రమం, ఆ పరిసర ప్రాంతం, అక్కడ పంతులు గారు స్వామివారి గురించి, స్వయంభూగా వెలిసిన స్వామివారి గురించి అక్కడ వివరాలన్నీ చెప్తున్నారు. మేము ఒక త్రీ డేస్ అక్కడే ఉన్నాము. మూడు నిద్రలు చేయడానికి వెళ్ళాము.
హతం.
చాలా బాగా పీస్ఫుల్గా అనిపించింది. అక్కడ కొన్ని కొన్ని విషయాలు మాత్రం పంతులు గారిని అడిగి చెప్తున్నాము. వినుకొండ మండలం మదమంచిపాడు గ్రామం, పల్నాడు జిల్లాలో ఉన్న శ్రీ శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామివారి దేవస్థానం ఎదురుగానే ఉన్న శ్రీ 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 సద్గురు కాశీ నాయన నిత్య అన్నదాన ప్రసాదం ఆశ్రమం. ఈ ఆశ్రమంలో ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం భోజనము, ఎంతమంది వస్తే అంతమందికి వండి పెడుతుంటారు. విరాళాలు, అన్నదానానికి విరాళాలు ఇవ్వదలిచిన వాళ్ళు ఈ నెంబర్లకి ఫోన్ చేసి అక్కడున్న వాళ్ళకి కన్సల్ట్ అయ్యి వాళ్ళకి విరాళాలు అందించవలసిందిగా కోరుచున్నాం. నిధులు తక్కువయ్యి ఒక్క పూట మాత్రమే.
మేము నాకు కట్టం.
కాశీనాయన ఆశ్రమం దగ్గరికి భోజనం చేయడానికి వెళ్ళాము. అక్కడ పడుతూ పడుతూ పైకి లేస్తున్న ఒక అంతరించిపోతున్న ఒక జాతి పక్షి పక్షి జంతువు సారీ జంతువు కనబడింది. చాలా సంవత్సరాలు అవుతుంది అటువంటి జంతువుని చూడక. చాలా దగ్గరగా తీశాను. అది కూడా నాకు చాలా కోఆపరేట్ చేసింది. ఇంకా చిన్న చిన్న మూమెంట్స్ కూడా ఇచ్చింది. ఆ దగ్గరికి వెళ్ళి తీసుకున్నా కానీ అది ఏమీ అనలేదు, వెళ్ళలేదు అవతలకి, చూస్తూనే ఉంది. చిన్న చిన్న డాన్స్ మూమెంట్స్ కూడా చేసినట్టు అనిపించింది. వీడియో తీస్తుంటే కోఆపరేట్ చేస్తుంది. చుట్టుపక్కల వాళ్ళు అందరూ చూస్తున్నారు కానీ ఎవరు దాన్ని పట్టించుకోలేదు. అది గడ్డి తింటుంది. భోజనశాల దగ్గర బండల మీద నైట్ పూట వెలుతురికి చాలా పురుగులు వచ్చాయి. దాంతోపాటు ఈ మిడత కూడా వచ్చేస్తుంది. కాకపోతే చాలా చాలా ఏళ్ళు అవుతుందని చూడక. అంతరించిపోతున్న జాతనే అనొచ్చు వీటిని. అది తీసి చిన్నగా పక్కన పెట్టేసాము. పక్కన చెట్టు మీదకి పంపించేసాము.
మీ అనువంశిక అంటే మీ వంశంలో వాళ్ళే నాకు అర్చన చేయాలి, మీ వంశంలో వాళ్ళే నాకు ధూపదీప నైవేద్యాలు పెట్టాలి అని చెప్పేసి చెప్పారు స్వామివారు.
ఏం తల్లి నువ్వనింది? తమరికి మాత్రం మంచిగా చేయాలా?
అప్పటి నుంచి వాళ్ళు తరం వాళ్ళే చేసుకుంటూ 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 వస్తున్నారు. వాళ్ళ సంతానం వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు చేసుకుంటూ ఇప్పుడు మేము చేసేది పదమూడవ తరం.
కార్తీక్ బిఫోర్ ఆఫ్టర్ చూద్దురా ఎలా ఉంటుందో డిఫరెన్స్. ఉందా?
పదమూడో తరం వాళ్ళు పూజ చేస్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు మేము ఇప్పుడు పన్నెండు తరాలు వెళ్ళిపోయినాయి.
స్వయ స్వయంభూ అలానే వెలిసారు స్వామివారు.
అది
ఒక అందుకే తాకనివ్వరు పాదాలను అనేది అసలు
సాధన
ఎంత టిఫిన్ రా తినింది?
పట్టుకొనివ్వరు.
అసలు రాము
ఏదైనా ఈ గో వాకిలి దగ్గరే ఆగిపోతారు.
అందులో నేను ఎంత తినింది?
అంతే, అట్లా గర్భగుడి దగ్గర
స్వామి, ఇంకొక సందేహం, కొన్ని కొన్ని ఆలయాల్లో దగ్గరికి వెళ్ళి పాదాలు పట్టుకొని
Four idli,
కాదు కాదు, అవి మామూలు విగ్రహ ప్రతిష్ఠ చేసిన విగ్రహాలు అవి
ఇస్తారు, ప్రతిష్ఠించిన విగ్రహాలుగా.
single puri, two pieces, two పీసులు కూడా రెండు ముక్కలు, పీసులు అంటే ముక్కలు,
తయారు చేయించి దానికి ఏదో కింద ఆయుష్ పోసి విగ్రహాలు ప్రతిష్ఠ చేస్తారు.
ఆయుష్ పోయడం అంటే ఏంటి?
వడ.
అంటే ఈ ఈ గర్భం స్వామివారు ఇన్ని వేల సంవత్సరాల దాకా నిలబడి ఉంటాడు ఇక్కడే గుళ్ళో.
తమరేం తిన్నారు? రెండు దోశ, రెండు వడ, ఒక పూరి.
కొన్నాళ్ళ శక్తిహీనం అవుతాయి కొన్ని కొన్ని విగ్రహాలు.
మరీ టూ మచ్ కదరా వన్ ఎయిటీ అంటే.
అందుకని ఇప్పుడు కొంతమంది వంద సంవత్సరాలని నూట, ఇప్పుడు మన ఇల్లు ఉంది, ఇల్లు కట్టుకుంటాం, దానికి ఆయుష్ అని ఉంటుంది.
ఎంత వేసారు అసలు దోశని?
నలభై సంవత్సరాల ఆయుష్ ఇంటికని ఉంటుంది.
యాభై రూపాయలు వేసారా? రెండు దోశలు యాభై యాభై ఉందా?
నలభై ఎక్కడమ్మా ఇంకా వందల సంవత్సరాలు ఉంటాయి, వంద ఎనభై తొంభై సంవత్సరాలు.
నలభై నలభైయా? లేకపోతే నలభై నలభై ఎనభై,
అట్లాగే యంత్ర ప్రతిష్ఠ చేసి ఆయుష్ అని పోస్తారు. ఈ ఈ గుడి ఇన్ని వేల సంవత్సరాలు
పండితులేనా? వే అది ఆయుష్ పోసేది కూడా వేద పండితులు.
పూరి నలభై, నాలుగు మూడు పన్నెండు, ఇడ్లీ నలభై, నాలుగు నాలుగు పదహారు,
పండితులమ్మ వాళ్ళన్న వేదం నేర్చుకుని దిట్ట అయిన వాళ్ళు, అన్ని వ్యాకరణ మీమాంసాలను అవగాహనకు వచ్చిన వాళ్ళు.
ఆ ఆయుష్ వంద సంవత్సరాలు పోస్తే వంద సంవత్సరాల తర్వాత ఆ విగ్రహం క్షీణిస్తుందా శక్తిని?
ఇడ్లీ ముప్పై.
అంటే ఆ శక్తి తగ్గుతుంది.
పదిహేను.
అప్పుడు మళ్ళా మళ్ళా దానికి మళ్ళీ ప్రాణప్రతిష్ఠ చేస్తారు,
మళ్ళీ ప్రాణప్రతిష్ఠ అనేది చేస్తారు.
మళ్ళా చేస్తారు.
ఇడ్లీ ఇరవై.
అట్లాగే అలాంటివి కాబట్టి దానికి ఒక టైం వారం మధ్య ఉంటుంది.
దోశ నలభై తాతి, రెండు దోశలు ఎనభై, ఇరవై రూపాయలు ఇడ్లీ వంద, యాభై రూపాయలు వడ.
ఆ టైంలోనే విగ్రహాలు తాకనేస్తారు బయట కూడా. ఎప్పుడు పడి ఇప్పుడు ఇప్పుడు శ్రీశైలం ఉంది, ఎప్పుడు పడితే అప్పుడు తాగించరు శివుణ్ణి, ఇట్లా శిరస్సు తాకనేరు.
అవును.
కొన్ని కొంత టైం ఉంటుంది, ఆ టైం అప్పుడే వెళ్ళి తాగుతారు,
దగ్గరికెళ్ళి తల నుదుట
దోశ ముప్పై ముప్పై ఐదు అయి
తాగిస్తారు.
ఆనిస్తారు.
ఉంటుంది. ముప్పై ఐదు ముప్పై ఐదు
అది ఎప్పుడు రోజు ఉండదు,
ఆ!
డెబ్భై, ఇడ్లీ
అది ఎప్పుడో ఒక రోజు ఉంది.
ఆ!
ఇరవై,
అట్లాగే అట్లా కొన్నిటికి ఉంది. ఈయనకి అసలు అట్లా ఏమి ఉండదు. మేము కూడా లోపలికి వెళ్ళటానికి మా పిల్లలు కూడా ఉపనయనం అయితేనే
తొంభై
ఉపనయనమైన పంతులు గార్లు మాత్రమే లోపలికెళ్తారు.
మా వాళ్ళు మా వంతులు
తొంభై
మీ
ఈ వంతుల వాళ్ళే.
వడ యాభై,
వంశస్థులు.
మా అబ్బాయి వెళ్ళాలనుకో, ఉపనయనం అయింది కాబట్టి అబ్బాయి వెళ్ళి చేస్తాడు, నాకు ఒళ్ళు
ఆ!
వన్ ఫార్టీ,
బాగుండదు, లేదా రాకపోతేనే అబ్బాయి ఉంటాడు.
ఆ!
మా మధు ఉన్నాడు,
ఆ!
నలభై రూపాయలు పూరి వన్ ఎయిట్
వాళ్ళ నాన్న, మా అమ్మ, అన్న తమ్ముళ్ళు, అక్క తమ్ముళ్ళు, ఆ వంతుల వాళ్ళు
ఆ!
పచ్చేసి.
కాబట్టి నేనే చేయగలుగుతున్నాను.
ఆ!
మళ్ళీ మీ అంతా లోపలికి వెళ్ళేదానికి లేదు.
రాత్రి ఎప్పుడన్నా తిన్నావా?
మా తరం వచ్చాడు, మా వై మా ఇది వచ్చాడు కదా, మేము చేసింది పదమూడో తరం,
అదే డెబ్భై,
మీదిప్పుడు పదమూడో తరం.
పదమూడో తరం ఆయన చేయటం.
మీ పిల్లలు?
రెండు దోశలు
ఇంకా మా పిల్లలు ఇంకా పద్నాలుగో తరం మా తర్వాత. ఇంకా
ముప్పై ఐదు ముప్పై ఐదు డెబ్భై,
అహా! వస్తున్నారా అని.
నా అబ్బాయి కూడా వస్తున్నాడు, మా అబ్బాయి కూడా వస్తుంటాడు ఇక్కడికి.
డెబ్భై ఒక యాభై,
ఆ!
అంటే నాకు బాగుండకపోతే నాకు ఈ మధ్య ఆయాసం గ్యాస్ కొంచెం
వడ వన్ ట్వంటీ, ఒక పూరి
ఆ!
రాలేనప్పుడు ఆ అబ్బాయిని పంపిస్తుంటాడు.
one forty.
ఇంకా మనం లేనప్పుడు ఆ వాళ్ళు చేస్తేనే అప్పుడు పద్నాలుగు తరం అవుతుంది.
One forty rupees tiffin తింటావని ఎప్పుడన్నా అనుకున్నావా?
మన తరం అయిపోవాలి, అర్థమైందా?
ఆ!
ఇంకా ఇంకో దోశ అడిగావు కదా,
మనంతకాలం పదమూడే, మన తర్వాత వచ్చేవాడు పద్నాలుగు తరం అవుతుంది.
నేను స్టన్ అయ్యా. అంటే ఒక వంద వన్ అరే నిన్న అందరం తెచ్చుకున్నా కానీ వన్ ఫిఫ్టీ కదా అయింది, కొంతమంది తెచ్చుకున్నా కానీ.
ఇప్పుడు మధు పంతులు గారు ఎళ్తారా లోపలికి?
ఎవరైనా వెళ్తాడు, మధు వెళ్తాడు, వాళ్ళ తమ్ముడు వెళ్తాడు.
మీదే ఊరక్క? ఏదైనా స్నానం చేసి ఎళ్తారు. బయట ఎవరన్నా
వాళ్ళ తాతగారు మా తాతగారు అన్నదమ్ములే కదా.
ఆ! మీ వంశస్థులు కాబట్టి అలా ఎళ్తున్నారు.
అది
బయట ఎవరన్నా టచ్ తాకితే మళ్ళీ స్నానం చేసి లోపలికెళ్తారు.
బయట వాళ్ళు లోపలికి వెళ్ళరు. వాళ్ళు ఎవరు మమ్మల్ని తాకారనుకో,
రాత్రి ఇరవై చూసుకుందిలే.
ఆ!
మళ్ళీ మేము దేవుని తాకాలంటే మళ్ళీ స్నానం చేసి తాకాలి, తల స్నానం చేసి వెళ్ళాలి.
మళ్ళీ స్నానం చేసి మళ్ళీ దేవుడిని తాకుతారు.
అట్లా.